ఈ రెండవ రాకడ గురించి అడిగితే సైన్స్, టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఇంతగా ముందుకు వెళ్తున్న ఈ రోజుల్లో రెండవ రాకడ వస్తుంది అని నమ్మకం ఉందా? ఇది ఎలా సాధ్యమవుతుంది అని చెప్పండి అని అడిగితే ఏం చెప్తారు? మీరు అంటున్న ఈ రెండవ రాకడ గురించి చెప్పారు చెప్పారు చెప్పారు, ఇప్పటి వరకు చాలా డేట్స్ కూడా ఇచ్చారు, ఎప్పటికీ రాలేదు. కానీ రాకెట్లు పోతున్నాయి, వస్తున్నాయి, దాని కక్షలో అవి నిలబడుతున్నాయి. ఈ రెండవ రాకడ ఎప్పుడు వస్తుంది?
Very good. ఎన్నోసార్లు వస్తుంది వస్తుంది అని చెప్పారు, రాలేదు. That's a very good. I'm against that I'm against that.
Okay.
ఎందుకంటే ఈ బైబిల్ను చదవక ఒకవేళ మీరు అనొచ్చు వాళ్ళకంటే నీ జ్ఞానం ఎక్కువ ఉందా అని మీరంటే, అందుకే నేను ముందే చెప్పాను, నేను with all my humility I want to express explain my faith, that's it. ఇటీవల సెప్టెంబర్ నెల ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖున క్రీస్తు వస్తున్నాడు అని సౌత్ ఆఫ్రికన్ ప్రీచర్ చెప్పాడు, ఘంటాపదంగా చెప్పాడు. ఎంత కాన్ఫిడెన్స్తో చెప్పాడంటే చెప్పొద్దు. అంతకుముందు ఎంతో మంది చెప్పారు, ఇది లేటెస్ట్, ఇది లేటెస్ట్ ఇది. సో చాలా మంది ప్రశ్న అడిగారు. So I said it is false, don't believe it. ఎప్పుడు చెప్పాను ఎప్పుడు చెప్పాను అయిపోయిన తర్వాత చెప్పలే, ఇంకా మూడు వారాలు ఉన్న టైంలో వారికి చెప్పాను, it will not. అంటే నేను ప్రవచనం చేశాను నో, ఎందుకంటే ఈ బైబిల్లో రెండవ రాకడిని గురించి రాశాడు దేవుడు. చెప్పాడు, ఏమన్నాడు తెలుసా? ఆ దినమైనను ఆ గడియ అయినను పరలోకమందు దేవదూతలకు ఎవరికి మనుష్య కుమారుని కూడా తెలియదు అన్నాడు. తెలియదు అంటే తెలియదు అంతే, సింపుల్ గా. You should believe when God said it is settle my friend. తెలియదు, డేట్ తెలియదు, దినం తెలియదు, ఎట్లా చెప్తావు మరి? అదే పొరపాటు చేశారు, అదే పొరపాటు చేశారు. నేను అందుకే నేను ఒక నేను ఒక మ్యాగజైన్ రాశాను. I have given the details about such a false prophets. ఇంకా ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్లోగా ప్రభు వస్తాడని ఇంకా చాలా మంది చెప్తున్నారు. అవన్నీ వ్యర్థమైంది. ఎందుకంటే God has said no, it is no. ఒక చిన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. Anyone remember Sprite cool drink, దాని యొక్క స్లోగన్ ఒకటి ఉంది, అది వాడుకున్నాను నేను. ఏమన్నట్టు తెలుసా? సీది బాత్ నో బక్వాస్, అది వాళ్ళ స్లోగన్, అది Sprite slogan.
Okay okay
సీది bath no బక్వాస్, straight word, no nonsense.
okay okay okay
Bible said straight word. ఆ దినమైనను ఆ గడి అయినను ఆకాశంలో ఉన్న దూతలకు మనుష్య కుమారునికి మనిషి ఎవరికి తెలియదు అంత స్ట్రైట్ గా చెప్పాడు దేవుడు. ఇక మిగతా అన్ని బక్వాస్.
ఓకే.